రవి గారు రండి. చూడండి, ఒక నిమిషం ఆలోచన. ఇంకా ఉన్నారండి ఇద్దరు గర్ల్స్.
రమ్మా.
హాఫ్ అన్ అవర్ ముందు మేడం.
తెల్లగున్నాళ్ళు అవుతారా, నల్లగున్నాళ్ళు అవుతారా?
मेनू बढ़ा दो, मेनू बढ़ा।
అవును గురు, విను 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 గురు. ఇప్పుడు యాజ్ పర్ నేనే ర్యాపిడ్ అయితే అవతల నెంబర్ ఇవ్వండి అని అడిగి తీసుకుంటాను.
చెక్ చేస్తున్నాను.
हाँ, पिलाही ना भाई, हमनी के कॉफी लाके दे रहे।
స్టార్టా? స్టార్టా? Okay. Yeah, hello everyone. This is Madhavi from Clinkara. ఈరోజు రేపు నోవోటల్ సూత్రాలో ఎగ్జిబిషన్ అవుతుంది. సో చాలా different different collections, because Dasara కదా, సో చాలా డిఫరెంట్ వెరైటీస్తో చాలామంది స్టాల్స్ పెట్టారు వేరే వేరే ప్లేసెస్ నుంచి. ఈవెన్ మా దగ్గర కూడా starting from eight hundred to five thousand వరకు party wear, casual wear, office wear, అన్ని రకాల డ్రెస్సెస్, శారీస్, నైటీస్ అన్నీ ఉన్నాయి. సో చాలా కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ప్రతి స్టాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. So do visit Sutra today and tomorrow, which is going on and on seventh and eighth. Thank you. Morning ten o'clock నుంచి నైట్ నైన్ వరకు ఆన్ ఉంటుంది exhibition. So please do visit and మా stall number is thirty two. Bye.
Price prices ఎట్లా ఉన్నాయండి?
Prices starting from five six hundred నుంచి స్టార్ట్ అయ్యి అరౌండ్ మా దగ్గర అయితే ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి. సో అన్ని రకాల మిడిల్ క్లాస్ అందరూ కూడా ఎఫోర్డ్ చేయగలిగేటట్లు చాలా రేంజ్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే దసరా కదా, సో అన్ని రేంజెస్ ఉన్నాయి. సో తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. డెఫినెట్గా మీరు లైక్ చేస్తారు. ఈ ఈ ఈ సీజన్ చాలా బాగుంది. నేను అన్ని స్టాల్స్ కూడా విజిట్ చేశాను. నా ఒకదాని కోసమే కాదు, నేను అన్నీ చెప్తున్నా. అన్ని స్టాల్స్ చాలా బాగున్నాయి. ఈవెన్ వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా చాలామంది స్టాల్స్ పెట్టారు. So don't miss this opportunity. Please do visit. Thank you.
Hi, I'm Chandrabhavani. Hi, I'm Chandrabhavani. మేము ఫస్ట్ టైం ఇక్కడ పెట్టడం. మేము skin care and hair care అవన్నీ ఉంటాయి. సో ప్లిక్స్ బ్రాండ్ ఇది.
Plix brand.
అంతా ఫ్రూట్ బేస్ మీద ఉంటుంది ఇది.
Fruit base మీద nutrition.
No chemicals and no chemicals and no paraben free. So పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు ఈ ప్రోడక్ట్. కెమికల్స్ ఏమి ఉండవు కాబట్టి ఫ్రూట్ బేస్ మీద ఉంటుంది. స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. ఇది వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కూడా ఉంది మీ దీంట్లో. ఫస్ట్ టైం మేము పెట్టడం ఇది.
Novotel.
నా హోటల్ సెవెన్ డేట్స్లో పెడుతున్నాము.
Eight ten to nine P M.
చెప్తున్నాం కదండి, మధ్యలో అర్థం అవ్వదని చెప్తున్నా వినకపోతే
సారీ, మాట్లాడతారా? నేనే మాట్లాడు.
నమస్తే, స్టార్ట్ చేయనా? నమస్తే అండి, నా పేరు సలోమి. I'm from the Jade House of Succulents and Handmade Soaps. ఈరోజు September seventh and eighth Novotel Coral Banquet హాల్లో సూత్ర ఎగ్జిబిషన్ జరుగుతుందండి, two day show. Over here you can find an exclusive collection of sarees, kurtis, children's products, jewellery, silver jewellery. నా స్టాల్ ఏమో ఎక్స్క్లూజివ్ ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్, మంచి ఫ్లవర్స్ కూడా ఉంటాయండి. Coming to my stall, it's made up of eco friendly products, plant based products, right from bamboo to neem to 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 cold process soaps to glycerin based soaps to all eco friendly gels, plant based gels అండి. షోస్లో మంచి ఫ్లవర్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి. It's an it's an all round exhibition అనమాట. If you can visit this Sutra exhibition, you will complete your entire Dasara and Diwali shopping. Thank you. May seventh and eighth అండి, please do visit. Thank you.